శ్రీశైలం జలాశయం పది గేట్లను ఎత్తడంతో ఆనకట్టకు సందర్శకుల తాకిడి పెరిగింది. వారాంతం కావడంతో శనివారం తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆనకట్ట వద్దకు చేరుకుని శ్రీశైలం జలాశయం రేడియల్ క్రస్ట్ గేట్ల నుంచి పరుగులు తీస్తున్న కృష్ణమ్మ పరవళ్లను చూస్తూ ఉత్సాహంగా గడుపుతున్నారు. దీంతో జలాశయం పరిసర మార్గాల్లో వాహనాలు బారులు తీరాయి. తొలుత శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను దర్శించుకున్న భక్తులు, సందర్శకులు ఆ తర్వాత జలాశయం వద్దకు చేరుకుని కృష్ణమ్మ అందాలను వీక్షిస్తున్నారు. దీంతో ఆనకట్టకు ఇరువైపులా వాహనాలు భారీగా రావడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. లింగాలగట్టు ప్రాంతంలో చేపల పట్టడంపై నిషేధం ఉన్నా లింగాలగట్టు ప్రాంతంలో అధికారులు పట్టించుకోకుండా చోద్యం చూస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. చేపల విక్రయాలు నిషేధిస్తే ట్రాఫిక్ రద్దీ తగ్గుతుందని వాహనదారులు, ప్రయాణికులు చెబుతున్నారు. ఎగువ ప్రాంతాల నుంచి శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో శ్రీశైలం జలాశయం పది క్రస్ట్ గేట్ల ద్వారా నాలుగు వేల అరవై నాలుగు నాలుగు లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల నలభై క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం కుడి ఎడమగట్టు విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్తును ఉత్పత్తి చేస్తూ అరవై రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది క్యూసెక్కుల నీటిని అదనంగా నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల, సుంకేసుల జలాశయాల నుంచి నాలుగు లక్షల ఎనభై ఒక్క వేల రెండు వందల నలభై ఆరు క్యూసెక్కుల వరద నీరు శ్రీశైల జలాశయానికి వస్తుంది. శ్రీశైలం జలాశయం నీటి మట్టం శనివారం మధ్యాహ్నం సమయానికి ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులు, నీటి నిల్వ రెండు వందల మూడు పాయింట్ నాలుగు తొమ్మిది సున్నా టీఎంసీలుగా నమోదైంది.